ఓకే, సూర్య నమస్కారం. ఈ సూర్య నమస్కారం అనేది అట్లా ఎట్లా మనం ఎక్కడెక్కడ వెళ్ళిపోయాం, అది కాదు సూర్య నమస్కారం. అన్ని జీవరాశులు ఉదయం ఒక 7:30 8 o'clock లోపల, ఈవినింగ్ ఒక 5:30 4:30 నుంచి 6 o'clock లోపల సూర్యుని వచ్చి ఇట్లా స్టేర్ చేయాలి. అట్లా చేసినప్పుడు ఏమంటే ఈ హాస్పిటల్లో laser rays or ultraviolet rays అది వచ్చి ఎలక్ట్రికల్ మ్యానుఫ్యాక్చర్ చేసేది, అది వచ్చి ఆర్టిఫిషియల్, అది మనకు సూట్ కాదు. మనం వచ్చి నేచరే సూట్ అవ్వు. అట్లా ఈ సూర్యుని వచ్చి అల్ట్రావైలెట్ రేస్, లేసర్ రేస్ ఇదేమొకటంటే మన కన్ను మన చచ్చే వరకు కన్ను పాడు కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది 13 వయసులో నాకు అద్దాలు, అదేమైంది 1.5 2 ఉండింది, 3.5 4.5 వరకు అయిపోయింది. బట్ ఇప్పుడు బై the age of 27 ఇప్పుడు ఏమంటే 96 కంప్లీట్. ఇప్పుడు నాకు 00 పవర్, 60 సంవత్సరాల క్యాట్రాక్ట్ అంటారు. ఇప్పుడు నాకు 96 క్యాట్రాక్ట్ లేదు, ఏమీ లేదు. ఐ వచ్చి బాగుంది. ఇది వచ్చి యాక్చువల్గా నిలుచుకుని చేయాలి. మన కెమెరా కొరకు నేను ఏం చేస్తున్నా, కూర్చొని మీకు చూపిస్తున్నా. ఇప్పుడు సన్ వచ్చి ఇట్లా చూడాలి. మీరు బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏమంటే, నీ కన్ను మూసి మూసి తెరిచాలే, కన్ను మూసి మూసి తెరిచాలే. సేమ్ థింగ్ చూశారంటే కన్ను వచ్చి నీళ్ళు రాదు, కంట్లో నీళ్ళు రాదు. ఇది వచ్చి ఎట్టంటే ఇట సుట్టి సుట్టి చూపించాలి. ఇది to start with 1 minute, then 2 minutes, then 3, ఆయనకి అట్నే 4 5, ఆయనకి 10 minutes. 10 minutes పైగా అవసరం లే. ఇప్పుడు ఇటనే చూస్తుంటే క్యాట్రాక్ట్ లేదు, కన్ను చూతాను పోదు. ప్రిఫరబ్లీ తలని వెనక్కు వంచుకోవాలి, తలని వచ్చి వెనక్కు వంచుకోవాలి. ఇట మన ఎట్టు గొంతును తిప్పినాళ్ళు ఐ వచ్చి సూర్యునినే ఉండాలి. ఇది ఎందుకు ఇట్లా తలను వంచుతున్నాము అంటే, ఈ మన పడుకుని బ్లడ్ సర్క్యులేషన్ బ్రెయిన్కో, కళ్ళకో, చెవులకో, ముక్కుకో, that is above neck పోదు. ఇప్పుడు ఇట్లా చేసామంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగింది, మళ్ళీ స్క్రూ అవ్వు. స్క్రూ అయితే బ్లడ్ అక్కడ ఎన్రిచ్ అవ్వు. బ్లడ్ ఎన్రిచ్ అయితే మనకు అన్ని ప్రాబ్లం, నీళ్ళు, ఆక్సిజన్, న్యూట్రిషన్ అన్నీ గొంతుకు పైగా, that is తల, ముక్కు, కన్ను, బ్రెయిన్, చెవులు అన్నిటికీ వెళ్ళు. అట్లా రిప్లెనిష్ అవ్వు. సెల్ రిప్లెనిష్మెంట్ అయ్యేది లేకుండా మనకేమవు చూస్తూ వచ్చి బాగొచ్చు. ఇట్లా ఒక 10 మినిట్స్ చూసేసి దాని తర్వాత మీరు ఏం చేయాలంటే గ్రీన్ ఈ చెట్లను ఇట్లా చూడాలి. ఇట్లా చూసారంటే మొదట్లో డార్క్ ఉండు, ఆయనకి లైట్ గ్రీన్కి వచ్చు, ఆయనకి నార్మల్ కలర్కి వచ్చు. ఆ నార్మల్ కలర్కి రావడానికి 3 మినిట్స్ అవు. ఆ 3 మినిట్స్ తర్వాత మీరు నార్మల్ అయిపోం. సో ఇది వచ్చి ఏమిటంటే ఈరోజు వీడియో తీయడానికి ఇది ఏమిటంటే మెయిన్గా సార్ వాళ్ళిద్దరు, స్టంట్ డైరెక్టర్ ఇద్దరు మన సంస్థకు ఇదంతా తొలగాలి అనే దాని కొరకు ఈ వీడియో తీస్తున్నాం. దీనంతా వాళ్ళు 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 పాటించుకోవచ్చు. ఇనిషియల్గా మన సైకాలజీ అయ్యో ఇదేమి అంటే అది ఏమి లే. మీరు 1 మినిట్ చూడండి, 2 మినిట్స్ చూడండి, 3 మినిట్స్ చూడండి, 4, 5, 10 మినిట్స్. ఇప్పుడు నాకు నార్మల్ కలర్ వచ్చేసాయి. అంటే మీనింగ్ ఏమి, కన్ను బాగుంది. ఇది వచ్చి పశువులు, గేదెలు, అన్ని పక్షులు, అన్ని జీవరాశులు ఈ సూర్యుని చూసు. దాని నుంచే వాళ్ళకంతా సచ్చే వరకు మన ఐసైట్ పోయేలే. మనకేమంటే 40 ఇప్పుడు వచ్చేమంటే ఈవెన్ చిల్డ్రన్కి ఐసైట్ పోయింది. ఎలాంటే మనం ఇదంతా చేసేలే. ఇదే ఒరిజినల్ సూర్య నమస్కారం. ఇది అందరూ పాటించుకుని అన్నీ మన వెళ్ళే వరకు, ఎన్ని సంవత్సరాలు వెళ్ళే ఉండేది కాదు, ఎన్ని సంవత్సరాలు బతికే ఉండేది కాదు. బతికే రోజుల్లో మనం వచ్చి ఏది లూజ్ చేయొద్దు. హాస్పిటల్కి వెళ్ళకుండా, మందు షాపులకు వెళ్ళకుండా మన ఆరోగ్యం వచ్చి మహాభాగ్యం తగలాలి అందరికీ అనేది ఇద్దరు స్టంట్ డైరెక్టర్కు వాళ్ళ ఇష్టం. దానికే ఇప్పుడు ఈ వీడియో తీసి మీకు అందరికీ చెప్తున్నాం. ఇదంతా ప్రాక్టికల్. ఇది వచ్చి డబ్బులు సంపాదించేదానికో, లేదు ఇది కమిషన్ చేయడానికో, లేదు ఏమీ లే. అది సంస్థ అంతా సార్ వాళ్ళు బాగుంటే అదే ఇది, మీరు అందరూ బాగుండాలి, దాని కొరకే ఇది. సో నాకు తగిలే చాలు అటంటే వాళ్ళు అనుకోలే. మీకు అందరికీ దీన్ని పంచుతున్నారు. మీరంతా ట్రై చేయండి. ఆరోగ్యం మహాభాగ్యం ఖచ్చితంగా తగలు. Particularly today Ugadi, Telugu new year, ఈ రోజు నుంచే మీరు షురూ చేయండి. Okay, thank you.